శ్రీ గురుభ్యో నమః. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం వచ్చేసింది. మకర రాశి జాతకులకి నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఇక రెండు వేల ఇరవై నాలుగు ఎలా ఉండబోతుంది అనేటువంటి వీడియో కూడా ఈ రాశి ఫలాల తర్వాత సిద్ధంగా ఉంది, అది కూడా వస్తుంది. ఒక సుదీర్ఘమైన వీడియో విత్ టైమింగ్స్తో చెప్పబోతున్నాం. ఇక ఈ వీడియోలో జనవరి ఒకటవ తేదీ సోమవారంతో ప్రారంభమై పదవ తేదీ బుధవారంతో అంతమయ్యేటువంటి తొలి పది రోజులలో మకర రాశి జాతకులకి ఫలితాలు, సూచనలు, సలహాలు క్లుప్తంగా మూడే మూడు పాయింట్లలో తెలియజేయబోతున్నారు. ఒకటవ తేదీ కనుక ఆనందంగా ఉంటుంటారు, కానీ అవకాశాలు కొంచెం ఎందుకో వ్యతిరేకంగా ఉండబోతున్నాయి. ఒకటవ తేదీ ఉదయం నుంచి ఐదవ తేదీ ఉదయం ఆరు గంటల నలభై ఆరు నిమిషాల వరకు పరిస్థితులు జరుగుతుంటాయి, కానీ లబ్ధి తక్కువగా ఉంటుంది. పెదనాన్న, చిన్నాన్న, మేనత్త ఇలాంటి వారితో కొంచెం నూతన సంవత్సరం సందర్భంగా మనసు విప్పి మాట్లాడి ఏదో కొన్ని రహస్యాలు చెప్పాలని మాత్రం అనుకోవద్దు. అలాగే తండ్రితో కూడా ఆర్థిక లావాదేవీల గురించి ప్రస్తావించకుండా ఉంటే మరింత మంచిది. చేసే కార్యక్రమాల్లో అనుకోకుండా ఎక్కడో బ్రేక్ పడే అవకాశాలు ఉంటాయి ఒకటి రెండు తారీఖుల్లో. దాన్ని అష్టమ చంద్ర దోషము అంటారు. అంటే మీ జన్మరాశికి అష్టమ స్థానంలో చంద్రుడు సంచారం చేస్తున్నాడు రెండవ తేదీ సాయంత్రం ఆరు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల వరకు. కనుక ఒకటవ తేదీ రెండవ తేదీ కొంచెం సుదీర్ఘంగా ఉండేటువంటి ప్రణాళికల వైపు మొగ్గు చూపకుండా ఉంటే మరింత మంచిది అని మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇక నెక్స్ట్ రెండవ పాయింట్కి వస్తే ఐదవ తేదీ ఉదయం ఆరు గంటల నలభై ఆరు నిమిషాల నుంచి ఏడవ తేదీ సాయంత్రం నాలుగు గంటల రెండు నిమిషాల వరకు ఉన్నటువంటి సమయం మాత్రం అత్యంత అనుకూలంగా ఉంది. మీ లైఫ్ అడ్మినిస్ట్రేషన్ తిరుగులేదు. అది ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, ఉపాధి విషయం కావచ్చు, నిరుద్యోగులు కావచ్చు, వివాహం కానిటువంటి వారు కావచ్చు, వివాహమైన వారు కావచ్చు, ప్రేమికులు కావచ్చు, ఏదైనా చిన్నపాటి అనారోగ్య లోపం ఉన్నవారు కావచ్చు, ఎవరైనా సరే గతం కంటే మెరుగైనటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అది మీ కెరీర్లో కావచ్చు, ప్రొఫెషన్లో కావచ్చు, మీరు చేపట్టే కార్యక్రమాలు కావచ్చు. ఎక్కడ నమ్మక ద్రోహం జరుగుతున్న భయం ఉండొచ్చు, కానీ అక్కడ ఈ సమయంలో మాత్రం నమ్మక ద్రోహం అనేది జరగదు. కొంతవరకు షేర్ మార్కెట్ మీద అనుకూలంగా ఉన్నప్పటికీ, రాణింపు ఉన్నప్పటికీ దూకుడు మాత్రం ప్రదర్శించవద్దు. చిట్ట చివరిలో ఎక్కడో మిస్టేక్స్ జరిగే అవకాశాలు ఉంటాయి మీ తొందరపడటం వల్ల. అందువల్ల కొంచెం దూరంగా ఉండండి. జూద వ్యాపారాలు కూడా కొంచెం దూరంగా ఉంటే మరింత మంచిది. ఏది ఏమైనప్పటికీ కూడా ఆరవ తేదీ ఏడవ తేదీ రెండు రోజులు కూడా చక్కగా అనుకూలంగా ముందుకు దూసుకు వెళ్ళే పరిస్థితులు ఉంటాయని చెప్పడంలో సందేహం ఎంత మాత్రం లేదు. నెక్స్ట్ మూడవ పాయింట్కి వస్తే ఏడవ తేదీ సాయంత్రం నాలుగు గంటల రెండు నిమిషాలతో ప్రారంభమై పదవ తేదీ అర్ధరాత్రితో ముగిసేటువంటి సమయంలో ఇదంతా కూడా మిక్స్డ్ ఫ్రూట్ జామ్ లాగా ఉంటుంది. ఎనిమిదవ తేదీ తొమ్మిదవ తేదీ పరిపూర్ణ లబ్ధి, మీరు ఊహించిన దానికంటే లబ్ధి ఎక్కువగా ఉంటుంటుంది. కానీ పదవ తేదీ మాత్రం సడన్గా లబ్ధి తగ్గిపోతుంది. డబ్బు చాలా జాగ్రత్తగా ఖర్చు పెట్టాలి పదవ తేదీ. ఒక సమయం కూడా వృధా అయిపోతుంది, సమయంతో పాటు డబ్బు వృధా అయిపోతుంది. కనుక ఎనిమిదవ తేదీ తొమ్మిదవ తేదీ చేసేటువంటి ప్రణాళికలు ఏదన్నా ఉన్నా, ఆలోచన ఉన్నా దానికి పదవ తేదీ కొనుగోలు మాత్రం పెట్టుకోవద్దు. ఆ విధంగా పెట్టుకుంటే కొన్నటువంటి వస్తువు ఇంటికి వస్తుంది, కానీ అది మీకు పూర్తిగా స్థాయిలో ప్రయోజనంగా ఉండదు. దాంట్లో ఏదో లోపం ఏర్పడుతుంది, రిపేర్ వస్తుంది. కాబట్టి డబ్బు పెట్టి పెద్ద వస్తువులు పర్చేసింగ్ అనేది పదవ తేదీ వద్దు. ఆ రోజు కొంత వాయిదా వేసుకోవడానికే ప్రయత్నం అంటూ చేయండి. ఏదేమైనా ఎనిమిదవ తేదీ తొమ్మిదవ తేదీ చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. పరిపూర్ణ లబ్ధి వస్తుంది అనేటువంటి ఆశతో ఉంటారు, లబ్ధి కూడా వస్తుంది, ఆశ నెరవేరుతుంది. ఇకపోతే ఈ మకర రాశిలో జన్మించినటువంటి నక్షత్ర జాతకులకి ఏ ఏ సమయాలు వ్యతిరేకంగా ఉంటాయో అవి కూడా తెలుసుకుందాం. ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన జాతకులకి ఎనిమిదవ తేదీ రాత్రి పది గంటల మూడు నిమిషాల నుంచి తొమ్మిదవ తేదీ రాత్రి తొమ్మిది గంటల పదకొండు నిమిషాల వరకు అనుకూలమైన సమయం కాదు. ఇక శ్రవణ నక్షత్ర జాతకులకి తొమ్మిదవ తేదీ రాత్రి తొమ్మిది గంటల పదకొండు నిమిషాల నుంచి పదవ తేదీ రాత్రి ఏడు గంటల నలభై నిమిషాల వరకు అది కూడా వారికి అనుకూలమైన సమయం కాదు. ఇక ధనిష్ట నక్షత్రం ఒకటి రెండు పాదాల్లో జన్మించిన మకర రాశి జాతకులకి ఒకటవ తేదీ ఉదయం ఎనిమిది గంటల ముప్పై ఆరు నిమిషాల నుంచి రెండవ తేదీ మధ్యాహ్నం పదకొండు గంటల నలభై నిమిషాల వరకు అనుకూల సమయం సమయం కాదు. ఇవి విసర్జనీయ సమయాలు. రొటీన్ కార్యక్రమం మాత్రం చక్కగా ఈ మూడు నక్షత్ర జాతకులు చేసుకోవచ్చు. ఇక ఇవి కాకుండా మరొక మూడు సమయాలు ఉన్నాయి. అవి అన్ని నక్షత్ర జాతకులకి ఆ సమయాలు వర్తిస్తాయి. అవి ఎప్పుడెప్పుడంటే అవి కూడా విసర్జనీయ సమయాలే, అన్ఫేవరబుల్ టైమింగ్స్. రెండవ తేదీ సాయంత్రం ఐదు గంటల పది నిమిషాల నుంచి మూడవ తేదీ ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాల వరకు మొదటిది. ఇక రెండవది ఆరవ తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై నిమిషాల నుంచి అర్ధరాత్రి దాటిన తర్వాత పన్నెండు గంటల నలభై ఒక్క నిమిషం వరకు. ఇక మూడవ సమయం తొమ్మిదవ తేదీ రాత్రి పది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి పదవ తేదీ ఉదయం తొమ్మిది గంటల ఇరవై రెండు నిమిషాల వరకు. ఇది కూడా అనుకూలమైన సమయం కాదు, వ్యతిరేక సమయం, అన్ఫేవరబుల్ టైం. కనుక రొటీన్ కార్యక్రమం మాత్రం చక్కగా చేసుకోవచ్చు. ఏదేమైనప్పటికీ ఈ మకర రాశిలో జన్మించిన జాతకులు ఒకటి రెండు మూడు నాలుగు ఈ నాలుగు రోజుల్లో కొంతవరకు అనుకూలం కాని సమయం కనుక తండ్రి తండ్రి వర్గీయులతో చాలా జాగ్రత్తగా ఉండండి. అయితే వీరికి చిన్నపాటి ఒక విషయం తెలియజేస్తాను. అదేమిటంటే అది ఆరవ తేదీ శనివారం స్వాతి నక్షత్రం వస్తుంది. ఆ రోజున మీకు పరిస్థితి అంతా కూడా ఎలా ఉంటుందంటే అనుకూలప్రదంగా ఉంటుంది. కనుక ఆరవ తేదీ శనివారం స్వాతి నక్షత్రం రోజున వీలైనంతవరకు మధ్యాహ్నం భోజనం చేసిన తర్వాత అవకాశం ఉంటే కొంచెం తాంబూల సేవనం చేయడానికి ప్రయత్నం చేయండి. అవకాశం ఉన్నంత మేర కిళ్ళీ కట్టించుకునవద్దు, కేవలం తమలపాకు, సున్నం, ఒక్క వీటితోనే, అంతే తప్ప స్వీట్కి కిల్లీలు ఇలాంటివి మాత్రం వాటికొద్దు. కొంచెం తాంబూల సేవనం చేస్తే కొంత మెరుగైనటువంటి ఫలితాలు త్వరితంగా వచ్చేటువంటి అవకాశం వస్తాయి. అంటే మీ మనసు కూడా బాగా షార్ప్గా పనిచేసేటువంటి అవకాశం ఉంటుందని మాత్రం ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం. ఇక రెండు వేల ఇరవై నాలుగు వీడియో రాబోతుంది. ఆ వీడియో కూడా చూడటానికి ప్రయత్నం చేయండి. శుభం.